బా పద దిగన్నాక.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే.
రండి రండి రండి. రండమ్మా, రండి రండి రండి. కూర్చోండి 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 కూర్చోండి.
ఇటు వేసుకోండి చైర్, ఇటు వేసుకోండి బావ, ఇటు కూర్చో బావ.
రండి రండి.
అక్క పెళ్లి కూతురు రమ్మని చెప్పారు. సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇన్సూరెన్స్ ఆఫీసర్ గా చేస్తున్నాను.
అంటే అందరికి ఇన్సూరెన్స్ లేదు సార్? అక్కో
పాప బీటెక్ చదువుతుంది.
బీటెక్? అరే బీటెక్ అంటారా?
ఉద్యోగం చేయించి వాళ్ళు
మా సుమతి, వాటర్ పట్టురమ్మా.
పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు మోటార్లో
బావగారు అడగండి.
బీటెక్.
సార్ మా పెద్ద బావగారు అండి, మా చిన్న బావగారు అండి, మా పెద్ద అక్క అండి, మా చిన్న అక్క అండి, ఈడు మా మేనల్లుడు అండి.
వాటర్ పట్టురా తల్లి.
చిన్నపిల్లలు.
బావా బావా అక్క అమ్మాయి అక్క
అమ్మాయిని చూసేదాకా ఆగేటట్లేడు. కొద్దిగా అమ్మాయిని
పర్లేదంటవా?
ఉండరా, ముందు అమ్మాయిని చూసినాను కదా.
ఇక్కడ దాకా వచ్చి చూడకుండానే వెళ్తావా?
నేను ఇన్సూరెన్స్ ఆఫీసర్.
ఎక్కడ?
ఇక్కడ విజయవాడ.
విజయవాడేనా? లైఫ్ ఇన్సూరెన్స్ లా?
General insurance.
General insurance. Okay, మరి టైం అవుతుందమ్మా.
అమ్మాయిని తీసురా.
అలాగేనండి, వస్తాను.
రామ్.
రే కూర్చోరా. అత్తకి అమ్మాయికి తేడా తెలియట్లేదు నీకు? ఇప్పుడు దాకా చూసావు కదా.
బావా
కంగారు పడకు.
వస్తుంది వస్తుంది, వెనకాలే వస్తుంది.
ఏమో బావా ఆతృతగా ఉంది.
నీ ఆత్రం పాడుగా ఉండరా.
అమ్మ కొంచెం అమ్మాయిని తొందరగా పిలిపియండి.
పిలుస్తాను.
పిల్లలు పెట్టి తీసుకురామా అంటే మీరు వస్తున్నారు.
పర్లేదు
వస్తున్నా.
వస్తున్నా
అమ్మా త్వరగా.
త్వరగా.
అమ్మా, రామ్మా.
తీసుకురానమ్మా.
అమ్మాయి వచ్చిందో లేదో చూడు. అమ్మా రామ్మ. ఇదిగోండి మా
బావా.
ఏయ్,
మీ
ఇది ఎక్కడే ఉన్నది బామ్మకి.
మీ పేరేంటండి?
స్వప్న అండి.
అబ్బా, స్వప్న అండి బావ. స్వప్నంలో వచ్చింది ఒక రాత్రి. మీ ఏం ఏం చదువుకున్నారు
ఆగురా. ఇక్కడే ఉంది. మళ్ళీ పోతుంది.
బావా? తల పైకెత్తాను, తల పైకెత్తాను.
కొంచెం తల పైకి.
అమ్మాయిని అంటాం.
అబ్బాయిని చూడమ్మా.
పెళ్లి పిలుస్తూ మా అమ్మాయి బీటెక్
అబ్బాయి డైరెక్ట్గా పిలవకరా.
చూడమ్మా, అబ్బాయిని కూడా చూడమ్మా. కళ్ళద్దాలు తీరా.
మా తమ్ముడు,
పెళ్లి కొడుకు.
మా తమ్ముడు పెళ్లి కొడుకు. చూడమ్మా బాబాయ్. ఒరే కళ్ళద్దాలు తీరా. చూడు అమ్మాయి.
కళ్ళజోడు చూస్తే మేము కూడా చూస్తాం.
కళ్ళజోడు తీ తమ్ముడు.
చూడంట దీపంట్లో.
పెళ్లి కూతురు భలే కలర్ ఉంది బావా. కళ్ళజోళ్ళు కనపడలేదు నాకు.
కళ్ళజోడు పెట్టావుగా.
అక్క ఏం చదువుకుందో అడగండి అక్క.
ఏమ్మా ఏం చదివావు? ఎన్ని చదివావమ్మా?
డాడీ వీడు కళ్ళజోడు ఫేసు అది మొత్తం ఫ్రేమ్ తప్పితే వీడేం కనపడతలేదు డాడీ.
అంతేనమ్మా.
వీడు అసలు ఏం బాలేదు డాడీ.
సరే, చూపులు అయిపోయి తర్వాత చూద్దాం.
వీడు కానీ మామూలుగా లేదు.
లేదా ఇంట్లో పెళ్లి సంపాదించాడు, డబ్బులు
బావా పెళ్లి కూతురు కన్నా నుంచున్న అమ్మాయి బాగున్నట్టుంది.
దేశం చూసావా డాడీ?
చూస్తానికి వచ్చి ఎవరిని చూస్తున్నావు నువ్వు?
బావా నల్లంగా పడుతుంది.
ఏం పేరమ్మా?
ఓసారి ఇటురమ్మా. ఫోన్ ఛార్జింగ్ పెట్టు.
కాళ్ళకేంటమ్మా దెబ్బ తగిలినట్టుంది?
ఏం లేదండి.
ఏం లేదా?
మాకు కొంచెం చాలా
కూర్చో.
అక్క అక్క, పాట పాట పాట.
అమ్మ ఏమన్నా పాట కానీ ఏమన్నా ఉందా? సంగీతం నేర్చుకున్నావా?
లేదండి.
ఏదైనా చిన్న పాట పాడగలదు మా కోసం?
కాదండి.
ఏం నేర్చుకోలేదా?
సరే, మీ మీ డాడీ గారిని ఒకసారి పిలవండి. మీ నాన్నగారు. నాన్నగారు పిలుస్తున్నారు.
అమ్మా.
ఓకే ఓకే.
మా అమ్మాయి చూడు, మా తమ్ముడు చూడు.
వంట వంట చేస్తావా?
బంగారు బొమ్మలా ఉంది బావా.
వంట చేస్తావా?
మరి ఆత్రంగా పడేసుకుంటారు.
ఏమేం చేస్తావు?
బావా బావా,
ఏంట్రా నీకు వాళ్ళ
అమ్మాయి ఏంటి బావ నల్లంగా ఉంది?
ఇంకా కళ్ళజోడు తీస్తావు, స్టైల్తో చచ్చిపోతున్నా.
బావా బంగారు బొమ్మలా ఉంది బావా.
ఏం చేస్తా? పూజ చేసుకోగా
ఓకే ఓకే అక్క, అమ్మాయి ఓకే ఓకే.
ఓకే తమ్ముడు, జీన్స్ కూడా వస్తుంది మన పిల్లలు. తమ్ముడు జీన్స్ ప్యాంట్ అమ్మాయి కూడా కొనాలి మరి.
చూస్తే నువ్వు అంత చేస్తే బాగోదురా.
నీ వేగం చూస్తుంటే ఏదో చేసేటట్టున్నావు బామ్మర్ది.
బావా బొమ్మలా ఉంది బావా.
తమ్ముడు కంట్రోల్
సరే మన
బొమ్మలా ఉంది, సొల్లు కార్చుకుంటున్నావు, కొంచెం సొల్లు
ఖర్చు తీసుకో.
ఇంట్లో తొడవకో.
సర్లే బావా, నాకైతే ఓకే బావా.
నీకు ఓకేరా, అటు నుంచి చూడాలిగా మన గ్లామర్ని బట్టి.
చూడమని బావా ఒకసారి,
చూస్తానే ఉండాలి. నీ పొట్ట నీ పట్ట చూద్దాం ఉండు.
ఒకసారి చూడమని బావా.
చూసిద్దిరా, చూసిద్ది చూసిద్ది చూసి.
ఆగరా నువ్వు, అని కంట్రోల్ చేయకు.
రే తమ్ముడు కష్టపడుతున్నా.
అమ్మా ఒక్కసారి అబ్బాయి నన్ను చూసావమ్మా నువ్వు?
ఒకసారి పిల్లాడికి వెళ్ళి చూడమ్మా.
చూడమ్మా ఒక్కసారి చూడు.
ఇద్దరు నుంచండి అమ్మా.
రా.
బావా బావా,
ఏంట్రా
అమ్మాయిని ఒకసారి పలకమని బావా.
అమ్మాయి నాడు తలెత్తమాను.
మా కొంచెం తల పైకి ఇస్తామ్మా. చూడు మా తమ్ముడు చూడు ఒకసారి.
ఆగరా, కొద్దిగా ఆగరా.
ఎవరు కట్టిందా కాదరా పిల్ల మన తమ్ముడు
ఇది మన
ఎలా ఉన్నాడు
ఏమా మా తమ్ముడు నచ్చిందా చూడు. మా తమ్ముడు తల పైకి
చూడు, మాట్లాడు. ఏమన్నా అడుగుతామేమో మా తమ్ముడు మాట్లాడు, అడుగు.
మాట్లాడి.
మా ఏమన్నా క్వశ్చన్ చేస్తామేమో అడుగు, మాట్లాడు.
నీ చూస్తే నీ మొహం కన్నా అదే నచ్చుతుంది.
బావా
ఏం పేరు? పేరు స్వప్న.
స్వప్న
మన తమ్ముడి పేరు అడుగు.
సూపర్ బావా.
నచ్చిందని ఆల్రెడీ
మాట్లాడు మా
తమ్ముడు నీ
అర్థం అవుతుంది.
తమ్ముడితో.
పేరు చెప్పరా పిల్లాడు.
అడుగమ్మా, మాట్లాడు, మాట్లాడు.
అడుగమ్మా, పర్వాలేదు.
నీ పేరేంటి? అరే నీ పేరేంటి
మళ్ళీ అడుగు.
పేరే అడిగింది,
చాలా బాగుంది. కానీ చాలా బాగుంది అసలు తమ్ముడు
పేరే అడిగింది, ఇంకేమి కాదు. కొద్దిగా ఆర్చుకో, ఓర్చుకో,
నీ పేరంట?
ఒకసారి అడగనే బావా.
ఓర్చుకో. ఏం అడుగుతావు ఇప్పుడు?
నీ పేరేంటి ఒక్కోసారి అడుగమ్మా.
నువ్వు అడిగావనుకో బ్యాడ్ అయిపోతాం.
నీ చేత ఇంకోసారి అనిపించుకోవాలంటే నీ పేరేంటి అడుగు, అబ్బాయి పేరేంటి అడుగు.
కొద్దిగా నీ అక్కలు అడుగుతారుగా, ఉండు.
మళ్ళీ చెప్పరా, చెప్పరా తమ్ముడు పేరంట.
పేరేంటండి?
పేరు అడిగింది బామ్మర్దే
ఏం కొరకురా
పేరేంటో చెప్పరా?
పేరురా
మా పరువు తీసేలాగా ఉన్నావు కదరా నువ్వు.
కొద్దిగా కొద్దిగా
మళ్ళీ మీ పేరేంటి?
నా నీ పేరేంటి
స్వప్న బావా.
స్వప్నంలోనే కనపడిద్దాం, చూసుకో.
నచ్చాడా మా తమ్ముడు?
తమ్ముడు నచ్చాడమ్మా?
పడింది బావా.
ఏమా
పేరు బాగుందా? ఏం పేరు చెప్పాడు చెప్పు నేను.
మళ్ళీ మళ్ళీ
స్వప్న మళ్ళీ నైస్, బాగుంది కదా?
బాగుంది, ఇద్దరి పేర్లు బాగా కలిసి.
చెప్పమ్మా, నీకు నచ్చిందా మళ్ళీ అని?
బావా బావా
అడుగు, మాట్లాడు, ఇంకేమైనా మాట్లాడతావేమో మాట్లాడు. మా అబ్బాయితో
కొంచెం ఓపిక పట్టరా, ఓపిక పట్టు.
మాట్లాడమ్మా. నువ్వు మాట్లాడితే వినాలని వాడికి ఆశ.
నువ్వు మాట్లాడమ్మా, ఏదో ఒకటి అడుగు. మీరేం చదివారు ఏంటని అడుగు స్వప్న.
అరే అన్నయ్య, వీడిని కొంచెం కంట్రోల్లో పెట్టరా.
తలపైకెత్తు, అబ్బాయి చూడు, చూసేది నువ్వు మాట్లాడు, నీ మాటలు వినాలని
పెడదాం పెడదాం,
బావా చూస్తుంది బావా,
చూస్తున్నాడు మా అబ్బాయి.
చూస్తుందిరా, చూడండి చూడండి
అడుగు, ఏంటి చదివారు ఏంటని అడగమ్మా, మేమే చెప్పుకోవాల్సి
చూస్తుంది
చూడండి.
వస్తుంది.
ఇప్పుడు అంటే
సార్. ఏంటి మా అమ్మాయిని లోన తీసుకెళ్ళమంటారా?
పర్లేదు,
ఏమా
కాసేపు ఉండనివ్వండి,
బావా.
కాసేపు
ఏంట్రా ఎంతసేపు చూస్తావురా?
కాసేపు ఉన్నాయి బావా. చూసినా కొంచెం చూడబుద్ధి అవుతుంది బావా ఈ అందాన్ని.
కాసేపు ఉండేయండి, చూసుకుంటాడు వాడు.
పెళ్లి చేసుకునేది అప్పుడే కదా చూసుకుంటావు.
కాసేపు ఉన్నాయి.
బావా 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 బా
ఏమో స్వప్న, నీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇదిగో మాయ్ ఆత్రం చూస్తుంటే ఏదో చేసేటట్టు ఉన్నాడు. ప్రస్తుతానికి బాని
కాసేపు ఉండేయండిలే బాబు.
శారీ మార్చిందమ్మా, మేము
పెళ్లి కొడుకు వీడు కత్తిర్త పడుతున్నాడు ఈడు మొహం.
శారీ మార్చిందమ్మా స్వప్న, శారీ మార్చుకుంటామ్మా, డ్రెస్ చేంజ్ చేయండి.
సార్ సార్ తీసుకెళ్ళి కొద్దిగా శారీ మార్చుకోండి.
డ్రెస్ చేంజ్ చేసుకోండి అమ్మా.
నేను వద్దా
నువ్వెందుకు, నువ్వెందుకురా?
బావా? అమ్మాయితో మాట్లాడదు బావా,
ఏం మాట్లాడతావు?
ఏదో ఒకటి మాట్లాడుకుంటు బావా.
ఏమంటున్నాడు
ఏం లేదు,
బాబు? ఏమంటున్నాడు?
పర్లేదు బావ, చెప్పు బావా.
ఏం మాట్లాడరా?
బావా బావా
చూస్తే భయం వేస్తుంది, ఏం చేస్తావా అని. నువ్వు మాట్లాడతావు ఏం చేస్తావు అదొక భయం ఉందిరా కొంచెం.
ఒక్కసారి చెప్పు బావా.
సరే సరే, అమ్మాయితో ఏదో కొద్దిగా మాట్లాడతాను అంటున్నాడండి.
అలాగా చెప్తారు, మాట్లాడు
అవునండి
మాటలకే రమ్మంది, అందుకే నిన్ను వద్దంది.
మాట్లాడు
వద్దు, ఇక్కడే ఆగలేకపోతున్నావులే.
మాట్లాడదు చెప్తాను.
చేసే పని మీ బావగారు
కొద్దిగా ఆగురా,
బావా.
అమ్మాయి చీర కట్టుకుంటుంది కదా, వేరే చీర, మాట్లాడదు.
వస్తుంది కదా, కంగారు పడుతుంది, మాట్లాడుతుంది.
డ్రెస్ చేంజ్ చేస్తుందంటే మాట్లాడుతుంటే
ఓ ఫోటో కూడా
ప్రశాంతంగా ఉండు బామ్మర్ది.
అమ్మా అమ్మాయి అంటే రెడీ చేయండి, బాబు మాట్లాడతాడంట.
నేను మాట్లాడదుగా బావా.
చూపెట్టమా.
అన్నారా?
కూర్చో కూర్చో,
వెళ్ళి ఆత్రపడకుండా జాగ్రత్తగా మాట్లాడు, నాశనం చేయకాకు నీ ఆత్ర అంతా.
జాగ్రత్తగా మాట్లాడదు బావా.
నీ జాగ్రత్త మాకు తెలుస్తానే ఉందిరా ఇక్కడ.
ఆల్రెడీ ఆమె సగం చచ్చిపోయింది నీ ఊపిలో.
నీ డబ్బు భయపడిపోతురా బాబు.
బావా
సరే జాగ్రత్త, ఆల్ the best బామ్మర్ది.
ఆల్ the best చెప్పావా?
All the best.
ఏమి వాడు ఎలా నచ్చాడే వాడు, వాడు ముఖం, వాడు పొట్ట అసలు ఛీ చండాలంగా ఉన్నాడు.
అలా అనబాకే.
అసలు ఏం బాగున్నాడని, ఏమన్నా బాగున్నాడా వాడు? ఛీ.
అమ్మోళ్ళకి నచ్చారు. బాబే వస్తున్నారు.
బా, ఇది ఎందుకు వచ్చింది రాయ్యా? ఏం చదువుకున్నారండి?
బీటెక్ అండి. మీరు?
నేను బిఎస్సి అండి.
నేను జాబ్ చేస్తున్నానండి.
జాబ్ చేస్తున్నాను. నెలకు 40K అండి, సరిపోతున్నాయండి. మరి అంటే మీకు నచ్చానండి?
నచ్చారండి.
మీరు అలా చూడకండి.
అయ్యో మీరు చాలా అందంగా ఉన్నారు.
దీన్ని ఒంటరి తీసుకెళ్ళి చంపేయాలి. మరి కిందకి వెళ్దామండి.
వెళ్దామండి.
సరే రండి.
మీరు నడవండి.
వెళ్తామా? మన వాళ్ళు వెళ్ళారుగా, ఏం ఏం మాట్లాడుకుంటారో చూద్దాం.
చూద్దాం.
మా అమ్మాయి వచ్చిందిగా.
పిల్ల పిల్లలు నచ్చితే చేసేయటం.
అమ్మాయ
సార్ సంగతి
ఇద్దరు ఇష్టపడ్డారంటండి.
ఓకే మరి.
ఇద్దరు కలిసి ఇష్టపడ్డారంట.
ఓకే, మాకు సంతోషమే.
మరి ఇంకా
మరి తదుపరి కార్యక్రమం మాట్లాడుకుంటే
మరి కార్యక్రమం అంటే అంతా
మరి మీరు ఎంతలో ఉన్నారు? కట్నం ఏంటి మరి?
చెప్పండి మీరు.
ఏదో మాట్లాడేసుకుంటే
మాకు 5 ఎకరాల పొలం ఉంది పిల్లోడికి, గవర్నమెంట్ జాబు, ఒక 5-6 లక్షలు వస్తుంది శాలరీ. అది మరి మీరు ఎంత ఇస్తారో కట్నం దాన్ని బట్టి మాట్లాడుకుంటాం. ఇద్దరు ఇష్టపడ్డారు కాబట్టి.
మీరు మాట్లాడండి సార్, చెప్పండి,
చెప్పండి, మీరు మాట్లాడండి.
చెప్పండి ఏమండి, చెప్పండి ఎంత ఏంటో.
మాట్లాడండి.
మీరు మాట్లాడుతున్నారు.
మీరు
మీ మాటే మా మాట.
అది మాదంతా ఒకటే మాట. మీరు చెప్పండి.
చూశారు కదండి మమ్మల్ని, మా పద్ధతులు మమ్మల్ని చూశారు కాబట్టి మీరు
ఉమ్,
ఉమ్,
చెప్పేది మీరు చెప్పండి, మాట్లాడదాం, దాందే ఉంది.
ఉమ్.
లేదంటే అదే
కలిసిపోయిన తర్వాత ఏముంది ఇంకా చెప్పండి.
అది
చూడండి, కొంచెం చూసి చెప్పండి ఏంటో అనేది.
మీరు అసలు మీరు ఎంతలో ఉన్నారు మాకు చెప్పాలి కదా.
చెప్పండి.
అంటే మీకు ఏమేం కావాలో చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను.
ఆడపిల్ల మీరు కట్నం ఎలా ఇస్తారు ఏంటో మా నోటితో మేము అనేది కాదు.
పెట్టుకోవాలి
మీ ఉద్దేశం ఎలా ఉంది, ఎలా తీసుకోవాలని ఉంది?
మా సుమారు ఓ సంబంధం వచ్చింది బాబుకి, ఒక ఇస్తాం అన్నారు 1.5 కోటి దాకా.
ఆ, ఉహు.
అది మరి మీ తూకం చెప్తే
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది వాళ్ళ దగ్గర అది వేరే విధంగా ఉంటది, అర్థమైందా?
సరే. మీలో మీరు చెప్పండి, మీరు ఎంత ఉన్నారు?
అది అంత ఇచ్చే వాళ్ళకి ఏదో ఒకటి, ఇప్పుడు వాళ్ళు ఉన్నవాళ్ళు ఇచ్చుకోవచ్చు, కానీ మీరు చూసి అడిగారు, ఇద్దరు ఇష్టపడ్డారు అనుకోండి, ఇద్దరు ఇష్టపడి ఉన్నారు కదా అక్కడ ఉన్నారంట, మా అమ్మాయి చెప్పింది కదా వచ్చి మా పాప.
ఓకే, ఇద్దరు ఇష్టపడ్డారు మాకు మీరు కూడా చెప్పండి మరిది గారు.
అది ఆ?
కొంచెం చూసి మాట్లాడండి. పిల్లకి నచ్చింది అంటున్నాడు బామ్మర్ది గారు.
సర్లేండి అన్నయ్య గారు, ఇష్టపడ్డారు కదా,
మీరు చూసి మాట్లాడండి, మా అబ్బాయికి నచ్చారు.
ఉమ్,
సరే అవన్నీ మనకి ఎందుకులే కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎంతలో ఉన్నారు చెప్పారనుకోండి,
ఉమ్,
మేము దాన్ని బట్టి మేము అడుగుతాం సార్.
దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు.
ఉమ్,
వాళ్ళిద్దరు ఇష్టపడిన తర్వాత ఇంకా పెట్టుకోకుండా ఏముంది చెప్పండి.
ఆడపిల్లగా మీరు మాట్లాడాలి, మగ పిల్లడిగా మా బాధ్యత మేము చెప్పాము.
ఉమ్,
అది
ఏమండి అంతేనా?
ఉమ్,
అంతేగా.
మాట్లాడండి మీరు, ఏమంటారు?
అంతేగా అంతేగా
ఉమ్.
అంతేగా అంటే మీరు
ఏమండి అంతేనా?
మీరు ఎంతలో ఉన్నారు చెప్పండి.
చెప్పండి.
అంతే సార్.
ఆడపిల్లళ్ళు మీరే చెప్తే మేము దాన్ని బట్టి తగ్గుతామా పెంచుతామా మేము చూసుకుంటాం.
ఉమ్.
ఆవిడ గారు
ఏం బాబు మీ నిర్ణయం కూడా అంతేనా? వాళ్ళు ఏదో అంటున్నారు, మీ నిర్ణయం కూడా అదేనా? అంతేనా?
అంతేగా అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా అంతేగా
అంతేగా
అంతేగా, అటు డైలాగ్ లేదు.
అంతేనంటారా?
మేము
ఏమండి మీరేం మాట్లాడరు ఏంటండి? వాళ్ళు ఏదో నిర్ణయం చెప్పారు, వాళ్ళ నిర్ణయం, మీ నిర్ణయం కూడా అంతేనా?
అంతేగా అంతేగా అంతేగా.
అంతే అంతేగా అంతేగా.
అంతే.
అంతే.
అయితే మీరందరూ ఒక నిర్ణయం మీద నుంచున్నారన్నమాట.
మేమేదో అన్నాం,
కానీ కానీ నేను కూడా ఆలోచించుకోవాలి కదా సార్, కొంచెం ఆలోచించుకొని చెప్పనివ్వండి.
ఆలోచించుకోండి.
ఏమే, మరి ఏంటి మరి, ఒక పని చేద్దాం, ఒక 5 లక్షలకి మాట్లాడేసి 5 లక్షలు ఇద్దామని చెప్పి వాళ్ళు ఇష్టమైతే ఇది చేస్తారు. పిల్లోడు ఇష్టపడ్డారు కదా, ఆ? పిల్లోడు ఇష్టపడ్డారు కదా, ఒక 5 లక్షలు మాట్లాడదాం. ఆ?
అంతేగా.
అంతేగా సార్. మేము ఒక నిర్ణయం మా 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 శక్తికి తగ్గ మేము చెప్తామండి.
చెప్పండి
ఇప్పుడు ఏంటంటే పిల్లోడు ఇష్టపడ్డారు. ఇప్పుడు మేము మా ఇద్దరు నిర్ణయించుకొని చెప్పాలి కదా, మా శక్తికి తగ్గ ఒక 5 లక్షలు ఇద్దాం అనుకుంటున్నామండి. మరి మీరు ఆలోచించుకొని చెప్తే
మా కట్నం వద్దు ఏమొద్దు, మేము ఎవరిని అడిగేస్తాం సార్. మా పిల్లని ఇస్తే చాలు.
మేమేదో అన్నామండి మాట వరుస.
మరి ఆ రకంగా అయితే
మేము కట్నాలు
మేము ఓన్లీ మీరే ఎలా ఉంటారు, కట్నం ఇచ్చేటట్టున్నారా లేదా అని అలా అడిగాం. మా కట్నం ఏమీ వద్దు.
మాకే బోల్డ్ ఉందండి, ఏం చేసుకుంటాం చెప్పండి.
అంతే. అలాగే.
పిల్ల బంగారం లాగా ఉంది, ఇద్దరు ఇష్టపడ్డారు. అమ్మాయిని మాకు పంపేయండి.
వాళ్ళ ప్రేమే మాకు కట్నం.
మీ స్తోమత తగ్గట్టు మీరు చెయ్యండి చాలు.
అంతేగా అంతేగా.
అంతే.
అంతేగా.
చాలా సంతోషం.
అయితే ముహూర్తాలు పెట్టుకుందాం.
చాలా
ఏమండి?
అంతేగా. అయితే ముహూర్తాలు పెట్టించేసుకున్నాం సార్. ఓకే, సంతోషం.
సంతోషం.
ఈ పిల్ల మాకు నచ్చింది, మా అబ్బాయి మీకు నచ్చాడు. సరే మరి ముహూర్తాలు పెట్టుకొని మాకు కబురు చేయండి, మేము వచ్చేస్తాం.
సరే అమ్మా.
ఓకే, చాలా సంతోషం.
మంచి రోజు చూడండి. సరే మరి మేము వెళ్ళొస్తామండి.
ఉంటా.
వస్తామండి.
హ్యాపీగా ముహూర్తాలు పెట్టుకున్నాక కబురు చేస్తామండి. ముహూర్తాలు పెట్టి మీకు మా కబురు చేస్తాం.
అలాగేనండి, అలాగే.
అది
ఇంక మీరంటే మేము వెళ్ళొస్తాంలేండి.
పర్లేదులేండి, అంతే.
అంతేగా.
చాలా సంతోషం.
అయితే ముహూర్తాలు పెట్టుకుందాం.
చాలా
ఏమండి?
అంతేగా. అయితే ముహూర్తాలు పెట్టించేసుకున్నాం సార్. ఓకే, సంతోషం.
సంతోషం.
ఈ పిల్ల మాకు నచ్చింది, మా అబ్బాయి మీకు నచ్చాడు. సరే మరి ముహూర్తాలు పెట్టుకొని మాకు కబురు చేయండి, మేము వచ్చేస్తాం.
సరే అమ్మా.
ఓకే, చాలా సంతోషం.
మంచి రోజు చూడండి. సరే మరి మేము వెళ్ళొస్తామండి.
ఉంటా.
వస్తామండి.
హ్యాపీగా ముహూర్తాలు పెట్టుకున్నాక కబురు చేస్తామండి. ముహూర్తాలు పెట్టి మీకు మా కబురు చేస్తాం.
అలాగేనండి, అలాగే.
అది
ఇంక మీరంటే మేము వెళ్ళొస్తాంలేండి.
పర్లేదులేండి, పర్లేదులేండి, వస్తున్నా.
తమ్ముడు.
పర్లేదులేండి.
అరే సప్న బాయ్ అమ్మా.
సంతోషం అండి.
జీన్స్ ప్యాంట్ అమ్మా.
రారా.
బాయ్.
రారా బామ్మర్ది, రారా. వస్తాను బా.
తమ్ముడు మనం చెప్పిరా, వెళ్ళొస్తామమ్మా.
సప్నమ్మ జాగ్రత్త, త్వరలో నేను తీసుకెళ్ళిపోతాం ఇంటికి.
చూడలా చెప్తున్నా, వెళ్ళరా బాబు తొందరగా.
దీన్ని కారుతో గుద్ది చంపేయాలి.
వీడి మొఖం ఈడు ఎట్టుండో చూడు, ఇంకా నవ్వు పేసి పెడతాను. రండి మనం లోపలికి వెళ్దాం.
ఊగన్నా.
మళ్ళా.